వాసిష్టి పుత్ర శ్రీ బహుబల శాంతమూలుడు. శ్రీ వీరపురుషదత్తుడు తన రాజ్యాన్ని పరిత్యజించగానే అతడి కొడుకు వాసిష్ఠిపుత్రి శ్రీ బాహుబల శాంతమూలుడు సింహాసనమధిష్ఠించాడు. అతడు వాసిష్ఠి భట్టిదేవి కుమారుడు. అతడు బహుశా సామ్రాజ్యపాలక ఇక్ష్వాకులలో చివరివాడు. విజయపురి రాజభవన స్థలంలోని స్మారక స్తంభ శాసనం ప్రకారం తన ఇరవయవ పాలనా వర్షంలో వర్ష ఋతువు మొదటి పక్షంలో రెండవ రోజున శ్రీ వీరపురుషదత్తుని మృత్యువు గాని రాజ్యత్యాగం గాని చోటు చేసుకుంది. అది క్రీస్తు శకం రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాంతానికి జరిగింది. వనవాస లేక వైజయంతిలో రాజ్యమేలుతున్న పల్లవరాజు వీరకుర్చవర్మ అతడి ప్రత్యర్థి అయిన మానవ్యగోత్రుడు కాదంబుడు అయిన శివస్కందవర్మను అతడి మిత్రులను పడగొట్టడం ఆ సమయంలోనే జరిగినట్లుంది. దక్షిణంగా తన సేనలు పరాజయాన్ని చవిచూడటంతో శ్రీ వీరపురుషదత్తుడు బహుశా తన కొడుకు పక్షాన రాజ్యత్యాగం చేసి ఉంటాడు. లేక అతడి రాజ్యత్యాగానికి కారణం పూర్తిగా ధార్మికపరమైన ప్రేరణలు అయ్యి ఉండవచ్చు. పల్లవరాజు వీరకుర్చవర్మ ఇక్ష్వాకు కదంబరాజుల ఇద్దరి సేనలను కలిపి ఓడించాడు. వీరకుర్చవర్మ వనవాసలో గట్టిగా స్థాపితుడయ్యాడు. పల్లవరాజు వనవాసలో ప్రబలంగా ఉండగా తన సొంత బావగారు అయిన శివస్కందవర్మ ప్రవాసంలో ఉన్న సమయంలో వాసిష్ఠిపుత్ర శ్రీ బహుబల శాంతమూలుడు ఆంధ్రదేశ సింహాసనాన్ని అధిష్ఠించాడు. శ్రీ బహుబలుడు రాజ్యాధికారం గ్రహించటం కదంబరాజు అదృష్టంలో మార్పు తీసుకువచ్చింది. చివరకు అతడు పల్లవరాజు వీరకుర్చవర్మను జయించి వైజయంతి ప్రభువయ్యాడు. సింహాసన పునఃసంపాదనలో బావకు యువ ఇక్ష్వాకు రాజు సహాయపడి ఉండటం సంభవమైన విషయం. శ్రీ బహుబల శాంతమూలుడు తను రాజ్యానికి వచ్చే సమయానికి చాలా చిన్న వయసు కలవాడని తొమ్మిదవ నెంబరు స్తూపం దగ్గర ఉన్న స్తంభం పైన శిల్పం తెలుపుతుంది. యువకుడైన రాజును అతడి తాత వాసిష్ఠిపుత్ర శ్రీ శాంతమూలుని పేరునే పిలువబడటం జరిగింది. అతడికి బహుబల అని మరో పేరు పెట్టడం జరిగింది. అది అతని తాత నుండి భిన్నంగా చెప్పటం కోసం. తండ్రి పేరు కొడుక్కు పెట్టుకునే ఆచారం భారతదేశంలో అంతకు ముందు లేదు. బహుశా ఇక్ష్వాకులే మొట్టమొదటగా ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టి ఉంటారు. గుప్తులు, వాకాటకులు, పల్లవులు, విష్ణుకుండనీలు, శాలంకాయనులు స్పష్టంగానే ఈ ఆచారాన్ని ఇక్ష్వాకుల నుండి అరువు తెచ్చుకుని ఉంటారు. శ్రీ బహుబలుని పరిపాలనకు సంబంధించి రెండు శాసనాలు మాత్రమే లభ్యం. అతని పాలనాకాలపు రాజకీయ పరిస్థితిని గురించి ఎలాంటి సమాచారాన్ని అవి అందించవు. కానీ అవి మనకు రెండు బౌద్ధ సమాజాల ఉనికి గురించి చెప్తాయి. వారు బహుసుతీయులు మరియు మహిశాసకులు.
మొదటి శాసనం రెండవ సంవత్సరంలో వేసవి ఆరో పక్షంలో పదవ రోజున వేయించినది. అది ఒక సంఘారామం, స్తూపం, చైత్యగృహం, మండపాలను రాజు తల్లి అయిన మహాదేవి వాసిష్టి భట్టిదేవి నిర్మింపజేసిందని చెప్తుంది. ఈ కట్టడాలు ఉన్న స్థలాన్ని ఇప్పుడు స్థానికంగా ఇటికిరాళ్ల బోడు అంటారు. విహరం, స్తూపం, చైత్యగృహాలను నిర్మించి అన్ని సదుపాయాలను సమకూర్చి బహుసుతియ అనే శాఖ ఆచార్యులకు అంకితమివ్వటం జరిగింది. రెండవ శాసనం విహర నిర్మాణం, చైత్యగృహంతో పాటు చైత్యం వద్ద ఆయక స్తంభాలను, ఒక మండపాన్ని, ఒక చతుస్మాలను, విహరానికి అవసరమైన సదుపాయాలను సమకూర్చి వాటిని మహిశాసక అనే ఆచార్యులకు మహాదేవి కోడబలిసిరి అంకితమిచ్చింది. ఈ కోడబలిసిరి తనను మహారాజ వాసిష్ఠిపుత్ర శ్రీ శాంతమూలుని మనవరాలుగాను, మహారాజ మాటరీపుత్ర శ్రీ వీరపురుషదత్తుని కూతురుగాను, మహారాజ వాసిష్ఠిపుత్ర శ్రీ బహుబల శాంతమూలుని సోదరిగాను అభివర్ణించుకుంది. ఆమె వనవాసక మహారాజు భార్య. మహాశాసక శాఖ ఆచార్యుడైన మహాధర్మ కథకుడు స్థవిర ధర్మఘోషుడు ఈ భవనాల నిర్మాణాన్ని పర్యవేక్షించాడని శాసనం చెప్తుంది. మహాదేవి కోడబలిసిరి వనవాసరాజు భార్యగా కంటే ఇక్ష్వాకు రాకుమారి అయినందుకు గర్వపడుతుంది. శాసనం ఇక్ష్వాకు రాజులందరి పేర్లను, తాత, తండ్రి, సోదరుల పేర్లను పేర్కొంటుంది కానీ తన భర్తను గురించి వనవాస ప్రభువుని మాత్రమే చెబుతుంది. ఇది నిస్సందేహంగా ఆసక్తిదాయకం. ఇక్ష్వాకులు శక్తిమంతులైన రాజకుటుంబం. దక్షిణాపథమంతటిలో సార్వభౌమత్వం వహించిన వారు కనుక చక్రవర్తులుగా పరిగణింపబడిన వారని స్పష్టమవుతుంది. అందుకే కోడబలిసిరి తాను ప్రఖ్యాత సామ్రాజ్య పాలక ఇక్ష్వాకుల కుటుంబానికి చెందిన దానినని గర్వంతో చెప్పుకోవటం సహజం. తన భర్త పేరు ఏమిటో కాని అతడు వనవాస ప్రభువు. ఆ కాలంలో వనవాస రాజ్యాన్ని లేక వైజయంతిని నాగులు లేక చుటుకుల శాతకర్ణులు పరిపాలించారు. వారినే పురాణాలు ఆంధ్రభృత్యులని పిలిచాయి.